Hello guys, welcome back to another brand new video. ఈరోజు ఈ యొక్క వీడియోలో Restart అంటే ఏంటి, Reset అంటే ఏంటి, Reboot అంటే ఏంటి అండ్ ఫైనల్గా Restore అంటే ఏంటి ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం బ్రీఫ్గా అయితే తెలుసుకుందాం. ఇలాంటి సిమిలర్ వీడియోనే నేను 2 సంవత్సరాల కింద ఒకటైతే చేశాను. దానికి మీ యొక్క
ఆదరణ, ఆప్యాయత.
ఇవన్నీ బాగా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వాటి యొక్క అప్గ్రేడ్ లేటెస్ట్ వర్షన్ పైన ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోని టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. షార్ట్ అండ్ స్వీట్గా ఈ యొక్క వీడియో అయితే చేయబోతున్నాను. సో ముందుగా ఈ యొక్క terms restart, reboot, reset, restore ఈ యొక్క 4 టర్మ్స్ని మనం బ్రేక్ డౌన్ అయితే చేద్దాం. దానికంటే ముందు నేను ఒక టిప్ అయితే చెప్తాను. ఇందులో ఏ టర్మ్ యూజ్ చేసే కన్నా సరే మీరు ముందుగా ఈ యొక్క డేటా అనేది బ్యాకప్ చేసుకోండి. అది మీరు ఫొటోస్ కావచ్చు, కాంటాక్ట్స్ కావచ్చు, వాటర్ it maybe. మరి ఎలా బ్యాకప్ చేసుకోవాలంటే మీరు సెట్టింగ్స్లో పోతే మీ యొక్క మొబైల్లో సింపుల్గా అక్కడ బ్యాకప్ అని సెర్చ్ చేయండి. లేకపోతే బ్యాకప్ ఎక్కడ ఉంటుందో మీకు తెలిస్తే అది ఓపెన్ చేసి ఆ యొక్క టాగిల్ అనేది ఎనబుల్ అయితే చేసుకోండి. సింపుల్, అది వాట్సాప్కైనా సరే, ఫేస్బుక్ అయినా సరే, సెట్టింగ్స్ డేటాకైనా సరే, యాప్స్ డేటాకైనా సరే ప్రతి ఒక్కరు దానికి ఇదైతే వర్తించడం జరుగుతుంది. ఎనీహౌ ఈరోజు ఎక్కడలో ముందుగా Reset అంటే ఏంటో మనమైతే తెలుసుకుందాం. ఈ Reset చేస్తే మీ యొక్క మొబైల్లో ఉన్న యాప్స్, డేటా, ఫొటోస్, కాంటాక్ట్స్ మీరు ఒకవేళ Reset దీన్ని either known as factory reset అని కూడా మనమైతే పిలుచుకోవచ్చు. ఈ యొక్క Reset ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తే కంప్లీట్గా మీ యొక్క మొబైల్లో ఉన్న అప్లికేషన్స్, కాంటాక్ట్స్, ఫొటోస్, వీడియోస్ అన్నీ అయితే ఎరేజ్ అయిపోతాయి అన్నమాట. కంప్లీట్గా మళ్ళీ మీరు అవుట్ ఆఫ్ the box ఒక కొత్త ఫోన్ బాక్స్లో నుంచి మొబైల్ తీసే రకంగా ఉంటుందో అంత క్లీన్ అయితే అయిపోతుంది. ఎనీహో మరి ఈ యొక్క Reset ఎప్పుడు ఉపయోగించాలంటే జనరల్గా మనం చాలా యాప్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటాము. మీరు ట్రేడింగ్కి సంబంధించిన కావచ్చు, లేకపోతే ఏఐకి సంబంధించిన కావచ్చు, లేకపోతే గేమింగ్కి సంబంధించిన కావచ్చు, ఎడిటింగ్కి సంబంధించిన కావచ్చు, ఇలా వేరే వేరే వాళ్ళు వేరే వేరే యాప్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సో జనరల్గా ఇలాంటి యాప్స్ మనకు లాగీగా ఉన్నప్పుడు, క్రాష్ అయినప్పుడు, లేకపోతే యాప్ సరిగ్గా పని చేయకున్నప్పుడు ఈ యొక్క Reset ఆప్షన్ అనేది మీరు ఉపయోగించడం మంచిది. అంతేకాక మీకు మైనర్వి చిన్న చిన్న బగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. బగ్స్ అంటే నేను చెప్పేది ఫోన్లో బగ్స్ అయితే కాదు, అవి సాఫ్ట్వేర్ నుంచే మనమైతే క్లారిటీ చేయాల్సి ఉంటుంది OTA update ద్వారా. సో మనకు చిన్న చిన్న యాప్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి Reset చేయడం ద్వారా మళ్ళీ కొత్త యాప్స్ ఏ రకంగా ఉంటాయో అదే రకంగా వర్క్ అవడం అయితే జరుగుతుంది. మీకు యాప్స్ వచ్చేసి క్రాషింగ్, తర్వాత ఫ్రీజింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలంటే డెఫినెట్గా మీ యొక్క మొబైల్ని Reset అయితే చేయాల్సిందే. అక్కడ వేరే ఆప్షన్ అయితే ఏమీ లేదు. కాకపోతే ఒక సేఫ్టీ మెజర్ ఏమంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క డేటా ఏదైతే ఉందో బ్యాకప్ చేసుకోండి. బ్యాకప్ చేసుకుంటే మీ యొక్క వాట్సాప్ డేటా కావచ్చు, ఫేస్బుక్ డేటా కావచ్చు, మళ్ళీ మీకు రావడం అయితే జరుగుతుంది, ఐదర్ అది ఇన్స్టాగ్రామ్ డేటా అయినప్పటికీ. సో ఇది Reset షార్ట్ అండ్ స్వీట్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకు Restart అనమాట. మరి జనరల్గా మనకు ఎప్పుడు అవసరం వస్తుంది ఈ యొక్క Restart చేసే అవసరం అంటే, ముఖ్యంగా మన యొక్క మొబైల్లో మీకు మైనర్ గ్లిచెస్ ఉన్నప్పుడు, లేకపోతే మన యొక్క మొబైల్ అన్రెస్పాన్సివ్గా ఉన్నప్పుడు, లేకపోతే యాప్స్ వచ్చేసి కొన్ని మిస్బిహేవ్ చేసేటప్పుడు, అంటే మనం తొందరగా ఓపెన్ కాకపోవడం, యాప్స్ అనేవి క్రాష్ కావడం, సో ఇలాంటి సందర్భాల్లో మనం Reset ఆప్షన్ని వెతుక్కుంటే మన యొక్క మొబైల్ కంప్లీట్గా ఆఫ్ అయ్యి అంటే షట్ డౌన్ అయ్యి మళ్ళీ మీకు Restart కావడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా నేను ఇప్పుడు పైన చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ మీకు సాల్వ్ కావడం అయితే జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క Restart చేసే ముందు మీరు ఏదైతే సాఫ్ట్వేర్ అప్డేట్ ఉంటుందో అవన్నీ మొబైల్ అప్డేట్ చేసిన తర్వాత ఈ యొక్క Restart అయితే చేయండి. సో that మీకు మైనర్ గ్లిచెస్, అన్రెస్పాన్సివ్నెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీకు సాల్వ్ కావడం అయితే జరుగుతుంది. సో Restart అంటే సింపుల్గా మనకు పేరులోనే ఉంది కదా, మొబైల్ కంప్లీట్గా మీకు ఆఫ్ అయ్యి మళ్ళీ మీకు ఆన్ కావడం జరుగుతుంది. ఇది Restart. నెక్స్ట్ వచ్చేసి మనకు Reboot అనమాట. Reboot is nothing but మనం Restart అని మరో రకంగా అయితే చెప్పుకోవచ్చు. సో Reboot అన్నా కూడా మన యొక్క మొబైల్ కంప్లీట్గా ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ కావడం జరుగుతుంది. వెల్, మరి ఈ యొక్క Reboot ఆప్షన్ అనేది ఎప్పుడు ఉపయోగించాలి, మన యొక్క మొబైల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఉపయోగించాలంటే జనరల్గా మన యొక్క మొబైల్లో ఏమన్నా సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే మీ యొక్క మొబైల్ మీకు స్లోగా నడుస్తుంది అనుకున్నప్పుడు కావచ్చు, లేకపోతే ఏమైనా యాప్స్ క్రాష్ అయినప్పుడు కావచ్చు, లేకపోతే మీకు అన్రెస్పాన్సివ్ టచ్ స్క్రీన్ ఉన్నప్పుడు, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు ఈ యొక్క Reboot అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క ఆప్షన్ ద్వారా క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క మొబైల్ కంప్లీట్గా టర్న్ ఆఫ్ అయ్యి మళ్ళీ టర్న్ ఆన్ కావడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా మీకు మ్యాక్సిమం ఈ యొక్క టచ్ స్క్రీన్స్ ప్రాబ్లమ్స్, అంటే టచ్ స్క్రీన్ అంటే కంప్లీట్గా పోయింది మళ్ళీ మీకు తిరిగి పనిచేయడం ఇలాంటివి అయితే ఉండవు. మైనర్గా కొన్ని సిచ్యువేషన్లో ఎందుకు ఎలా అంటే మనకు ల్యాగ్ అవుతుంది అనమాట. మొబైల్ కంప్లీట్గా ల్యాగ్ అయినప్పుడు మనకు స్క్రీన్ పనిచేయదు కదా, అటువంటి సందర్భాల్లో మీరు Reboot చేయడం ద్వారా మీ యొక్క మొబైల్లో సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీకు అవన్నీ రిజాల్వ్ అయిపోయి మీకు ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో మీరు Reboot చేయడం ద్వారా ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఓవర్కమ్ అయితే చేయొచ్చు. అండ్ ఫైనల్గా మనం Restore అనమాట. మరి Restore ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క Restore ఆప్షన్ వచ్చేసి జనరల్గా మనం Reset చేసినప్పుడు ఏమవుతుంది, మన యొక్క ఫ్యాక్టరీ Reset చేసినప్పుడు మన యొక్క డేటా మొత్తం పోయి ఉంటుంది కదా. అలాంటి సందర్భాల్లో మనం ప్రీవియస్ స్టేట్లోకి మన యొక్క మొబైల్ తీసుకొని రావాలంటే ఈ యొక్క Restore అనే ఆప్షన్ మనకు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. మరి ఈ యొక్క Restore అనే ఆప్షన్ కూడా మీకు మొబైల్లోనే సెట్టింగ్స్లో పోయి సెర్చ్ చేస్తే అక్కడైతే వస్తుంది. అక్కడ మీకు ఏదైతే బ్యాకప్ చేసుకుని ఉంటారో ఆ యొక్క బ్యాకప్ డేటాని, అది ఇమేజెస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, కాంటాక్ట్స్ కావచ్చు, వాటర్ it maybe, మళ్ళీ ఆ యొక్క డేటా మొత్తం కాపీ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏదైతే మొబైల్ యూజ్ చేస్తున్నారో ఆ యొక్క మొబైల్లో డౌన్లోడ్ చేసి మీకు ప్రీవియస్ స్టేట్లో ఎలా రకంగా మనకు మొబైల్ ఉంటుందో అదే రకంగా మీ యొక్క మొబైల్ని తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అంతేకాక మీరు ఒక కొత్త మొబైల్ తీసుకున్నారని అనుకోండి, ప్రజెంట్ ఒక మొబైల్ అయితే ఉంది. సో ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, నా దగ్గర ఈ మొబైల్ అయితే ఉంది. ఈ మొబైల్లో కొంచెం డేటా అయితే ఉంది. కాకపోతే నేను సడన్గా వేరే మొబైల్ తీసుకోవాలనుకుంటున్నాను, వేరే మొబైల్. ఆ యొక్క మొబైల్లో మన యొక్క డేటా రావాలంటే ముందుగా ఈ యొక్క మొబైల్లో మీరు బ్యాకప్ అనేది చేసుకోవాలన్నమాట. బ్యాకప్ చేసుకున్న తర్వాత ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చి ఉంటారో ఈ యొక్క ఆప్షన్ బాగా గుర్తుంచుకోండి. ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చి ఉంటారో అదే ఈమెయిల్ ఐడికి లాగిన్ అయిన తర్వాత కొత్త మొబైల్ తీసుకుంటారు కదా, కొత్త మొబైల్ కూడా అదే ఈమెయిల్తో లాగిన్ అయ్యి మీరు బ్యాకప్ అనేది టర్న్ ఆన్ చేసుకుంటే మీకు ప్రీవియస్లో ఉన్న డేటా ఏదైతే ఉందో అది Restart కావడం అంటే I mean backup కావడం అయితే జరుగుతుంది. సో that మీకు డేటా వచ్చేసి రీస్టోర్ కావడం అయితే జరుగుతుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, రీస్టోర్ చేయాలంటే ఖచ్చితంగా మీ యొక్క మెయిల్ తర్వాత పాస్వర్డ్ కంపల్సరీ అనమాట. పాస్వర్డ్ మర్చిపోయినా సరే మీ యొక్క మొబైల్ నెంబర్ అన్న అట్లీస్ట్ యాక్టివ్లో ఉండేటట్టుగా చూసుకోండి. సో that మీరు ఓటీపీ ద్వారా లేకపోతే మీకు ఏమన్నా అథరైజ్డ్ మెసేజెస్ ద్వారా మీరు యాక్టివ్ అయితే చేసుకోవచ్చు. సో రీస్టోర్ అంటే ఏంటి, మన యొక్క డేటా ఏదైతే ఉందో మళ్ళీ మనం బ్యాక్కి తెచ్చుకోవడం అనమాట. ఇది రీస్టోరు. సో ఈ యొక్క 4 టర్మ్స్ అనేవి మీకు అర్థమైందని అనుకుంటాను. ప్రీవియస్ 2 సంవత్సరాల కింద కూడా ఈ యొక్క వీడియో చేశాను కదా, అందులో రీస్టోర్ గురించి చెప్పలేదు. ఇప్పుడు నేను అప్డేటెడ్ వీడియోకు చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు రీస్టోర్ అంటే మీకు ఏమో అర్థమైందే ఉంటుంది. సో ఇవన్నమాట ఈ యొక్క 4 టర్మ్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అక్కడ నేను మీకు మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Anyhow, thanks for watching, stay good, bye bye. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.